Tollywood senior hero megastar Chiranjeevi గారికి పద్మ విభూషణ్ను కేంద్రం ప్రకటించిన సంగతి తెలిసిందే. రిపబ్లిక్ డే సందర్భంగా జనవరి ఇరవై ఐదున రాత్రి సమయంలో ఈ అవార్డుల ప్రకటన జరిగింది. ఇక చిరంజీవి గారికి padma vibhushan ప్రకటించడంతో టాలీవుడ్ బడా దర్శక నిర్మాతలంతా కూడా క్యూ కట్టారు. కుర్ర హీరోలు సైతం చిరంజీవి గారింటికి వెళ్లి ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. అయితే చిరంజీవి గారికి సోషల్ మీడియాలో టాలీవుడ్ సెలబ్రిటీలంతా కూడా విషెస్ తెలియజేశారు. బాలయ్య మాత్రం ఎక్కడ ఏ సోషల్ మీడియా వేదికపై స్పందించినట్టుగా కనిపించడం లేదు. చిరంజీవి గారికి అజాత శత్రువు, అందరితోనూ మంచిగానే ఉండేందుకు ప్రయత్నిస్తారు. అవతలి వ్యక్తి ఓ మాట అన్నా కూడా దాన్ని పట్టించుకోరు. అలాంటి చిరుకి padma vibhushan వస్తే పక్క భాషల నుండి స్పందన కరువైంది. చిరంజీవి గారంటే ఎంతో ప్రేమ అని చెప్పుకునే రజనీ, కమల్ వంటి వారి నుంచి కూడా విశేష ట్వీట్లు కానీ రాలేదు. అదే సమయంలో రాధిక, ఖుష్బు వంటి వారు సోషల్ మీడియాలో స్పందించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ వ్యవహారంపై చిరంజీవి గారికి అవార్డు రావడంపై తెలుగు ఇండస్ట్రీలోని వారు స్పందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా నిర్మాత దిల్ రాజు గారు స్పందించారట. ఆయన ఇప్పటికే చిరంజీవి గారిని స్వయంగా కలిసిన విషయం తెలిసిందే. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారికి అవార్డు రావడం తెలుగు వాళ్ళు చేసుకున్న అదృష్టం. చిరంజీవి గారు గ్రేట్ పర్సన్, అందుకే దేశంలోని అవార్డులు అన్నీ ఎత్తుక్కుంటూ ఆయన ఇంటికి వస్తున్నాయి. చిరంజీవి గారి స్థాయికి చేరుకోవడం, ఆయన స్థాయిని ఎవరు తాకలేరు అంటారట దిల్ రాజు గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీ.